ఈడు ఇయ్యాల పొద్దున్నుంచెల్లే కనిపిత్తలేడంటే తాగుడు సురు చేసిండు. నా మొగుడైతే ఇంటికి రాని ఈయన కాళ్ళు ఇరిసి పొయ్యిలో పెడతా తప్ప బయటకు పోకుంటుండడు. అయ్యో, ఈయన కాళ్ళే వాడి తులసి చెట్టుకు దీపం ముట్టించుడే మర్చిపోయినా.
ఏందే అట్లా చూస్తున్నావు? నీ మొక్కే మొక్కులకు దేవుణ్ణే వచ్చిన ఆరతీయ రాదే.
ఛీ, దేవునికిచ్చే హారతిలా గిట్ల ఎత్తన్నావు. నువ్వు మామూలు సావు యావవురా, పురుగుల పడి సత్తావు.
సచ్చినాక పురుగులు పడితేంది, పుట్టలలో పడితేంది. అయినా ఒక్కసారి గాడు పోయిన తర్వాత మళ్ళా తిరిగేస్తా అదే. అయినా ఒకటి, నువ్వు ఎల్లకాలం గీనే ఉంటా అని రాసుకచ్చుకున్నావానే? ఎప్పుడో ఒకప్పుడు అందరూ బొందల గడకు పోవాల్సిందే.
నువ్వు పొద్దు పొద్దుగలొచ్చి లొల్లి పెట్టకు ధనంజయ్. నలుగురిని పిలిచిందనుకో ఆ నలుగురిలో ముఖం చూపించుకోలేవు.
అచ్చా, నలుగురు. ఆ నలుగురు కాదే, నలభై మంది రాని, అందులో నుండి ఒక్కడు ఒక్కడు నా మాటకు ఎదురు మాట్లాడినా, కనీసం నా ముందచ్చి నిలబడ్డా కానీ ఈ ఇల్లే కాదే, ఈ ఊరు నేర్చి వెళ్ళిపోతా.
కండబలం డబ్బు బలం చూసుకొని విర్ర విగుతున్నావు ధనంజయ్. ఆడదాని జోలికోయి బాగుపడ్డట్టు ఏ చరిత్రలో లేదు. సీతమ్మ వారి జోలికైన రావణాసురుని పరిస్థితి ఏమైంది?
ఇట్లొచ్చినవానే అప్పుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళింది రావణుడు, ఇక్కడుంది రాక్షసుడు. రాక్షసుడే ఎత్తుకెళ్ళి ఇంట్లో దాచిపెట్టడం కాదు, దాన్ని చెరిపి చంపి బొంద పెట్టడమే.
ఏం కూతలు గుర్తున్నావురా?
ఏందే ధనుంజయ్ దొర విన్నే చేత్తుతావా? దొరా మీరు ఊ అనుండ్రి, దీన్ని కమ్మ చింపి దీనికి భూమి మీద నూకలు బాకీ లేకుండా చేస్తా.
అరే గోపి, దాన్ని చంపుతావంటావేంట్రా? నీ పెళ్ళం రాది.
కావచ్చురా, నువ్వు నా దోస్తువి, నా ప్రాణం. గిదేవతిరా ఆఫ్టర్ ఆల్ నా పెళ్ళం.
ఛీ, నీ బతుకు పాడుగాను కదరా. సొంత పెళ్ళాన్ని వాడు ఇట్టమచ్చినట్టు గన్ని మాట్లాడితే ఆనికి వత్తాసు వలుకుతావేంద్రా? ఛీ, నువ్వేమవనివిరా?
నేనేనాడు నీ మొగున్నాను ఊళ్ళో చెప్పుకోలే, వీడే నా దోస్తుగాడు అని చెప్పుకున్నా.
అరే మీ దోస్త్ వచ్చి గింతసేపు అవుతుంది, నిల్చుండబెట్టి మాట్లాడమేనా? ఏమన్నా మర్యాదలు చేసేది ఉందా?
అవును కదా, ఒక్క నిమిషం ఆగరా. సై, వానికి ఇప్పుడు మర్యాద చేస్తావా చెయ్యవా? చెయ్యకపోతే ఈ పీక తెగుద్ది. చూడ్డానికి నా పిల్లం అట్లా గయ్యాలెక్క కనబడుతుంది కానీ దాని మనసు మంచిదిరా. అయినా కొత్తగా అడుగుతానవేంది, చిన్నప్పుడు ఒక్కటే స్కూల్లో కదా కలిసి చదువుకున్నది.
మీ మొగుడు పిల్లల ముచ్చట నా దగ్గర తీయకుర్రి. అరే గోపి, అడవికి వేటకెళ్ళక చాలా రోజులైతుందిరా. వేటకెళ్ళి ఒక్కొక్క ఒక్కొక్క ప్రాణిని వేటాడి చంపితే ఆ షికార్లో వచ్చే మజానే వేరురా.
చూడు ధనంజయ్, రోజు వేటకెళ్ళే వేటగాడు నీ లెక్కనే అనుకుంటాడు షికారు మస్తు వెయ్యాలని. కానీ ఏదో ఒకరోజు రివర్స్ అయితే ఏ పామో గుట్టి అడిపంది గరిసి పులి వేటాడితే ఈ మూడిట్లల్లో ఏ ఒక్కటి జరిగినా ఆ వేటగాడు సచ్చుడే కదా.
అంటే ఏదో ఒక్కరోజు ఈడు దత్తాడంటావానే?
చూడే సప్న, నువ్వన్నది జరిగినా వేటగాడు సత్తడు, జరగపోయినా సత్తడు. కానీ కొంచెం వెనక ముందు ఆ వేటగాడు చిన్న చిన్న ప్రాణులను వేటాడి వేటాడి చంపి బోరుగొట్టి ఒకరోజు పెద్ద పులినే వేటాడమని అడవికి వెళ్ళిండు. ఆ అడవికి వెళ్ళి అడవంతా మాటేసి తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఇంతలో పాపం ఒక చిన్న పిట్టను గద్ద తరుముకుంటూ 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 వస్తుంది. పట్టుకునే టైంలో జస్ట్ మిస్ ఆ గద్ద వేటగాని భుజానికి గట్టిగా తగిలింది.
మంచిగా అయింది ఆ వేటగానికి దెబ్బ గట్టిగానే తగిలిందా వేటగాడికి?
మొత్తం వినే, అప్పుడు అడుగు ఎవరికి మంచిగా అయిందో.
ఏ నువ్వు ఆగే, మధ్యలో రాకు. అరే నువ్వేమైందో చెప్పురా, చెప్పు చెప్పురా.
ఓనరా, ఇప్పుడు ఆ వేటగాడు వేటాడాల్సింది పులినా గద్దనా చెప్పు.
గద్దనే.
శబాష్.
అబ్బో నా పెళ్ళం తెలివిగలదే.
ఏ నువ్వాగు. ఇప్పుడు ఆ గద్దను ఏం చేసిండు ఆ వేటగాడు?
<laughs> ఏడు రోజులు అంటే ఒక్క వారం తిండి లేదు, నిద్ర లేదు. అడవంతా మాటేసిండు ఆ గద్దను పట్టుకోవడానికి.
గద్ద దొరికిందారా?
గన్ని రోజులు అన్నీ వదిలేసి వేటాడితే గా గద్దేందిరా, దానవ్వ దొరుకుతుంది.
మరి ఏం చేసిండు? గద్దను చంపేసిండా?
లే, చంపేస్తే సిట్కను పోదా ప్రాణం. దాన్ని పంజరంలో బంధించి హింసించి హింసించి చంపిండు. ఎందుకని అడుగుతలేరే?
ఎందుకురా?
ఎందుకంటే ఎవరి దారిలో వాణ్ణి పోనివ్వాలి. ఇంకోని విషయంలో జోక్యం చేసుకుంటే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అందుకే శిక్ష అనుభవించాలి.
అబ్బా మంచి శిక్ష చేసిర్రా.
తాగుడు యాలు, తానం చేసి తిని పడుకునేపా.
పడుకుంటాడా? పడుకుంటే నా పైసలు ఎవడు కడతాడు? ఎరా పైసలు తీసుకున్నావా లేదా?
తీసుకున్నా తీసుకున్నా.
మర్లే ఇదని పని ఉంది.
అన్న మొగుడు ఎక్కడికి రాడు, నువ్వో.
రేయ్ నువ్వు రావారా?
ఒసే వాడు నా ఫ్రెండే, నీకన్నా అందరికంటే వాడు నాకు ఎక్కువ. అరే మనం వెళ్దాం పదా.
రంగమ్మ, మీ కొడుకు ఆరోగ్యం మంచిగా ఉందా? డబ్బులు సరిపోయినాయా? తక్కువ పడితే ఇంకా అడుగు.
అయ్యా, దవాఖాన నుంచి తీసుకొచ్చినామయ్యా, డబ్బులు సరిపోయినాయి అయ్యా. రోజు రోజుకి ఎక్కువ తాగుతున్నారయ్యా, ఆరోగ్యం చూసుకోండి అయ్యా మీది.
రంగమ్మ, ఇంట్లో పని చూసుకో, నా గురించి కాదు.
రే రంగమ్మ దాంట్లో తప్పేముందిరా? రోజు రోజుకి బాగా తాగుతున్నావు, ఎన్ని రోజులు ఉంటావు ఇట్లా? పెళ్ళి చేసుకో.
అరే నా గురించి తెలిసి కూడా నన్ను పెళ్ళిట్లు చేసుకోమంటున్నావురా? నా మనసు నిండా నందినే ఉందిరా, దానికి తప్ప ఇంకొకరికి చోట్లేదు.
అరే అది ఎవరు నువ్వు పెళ్ళి చేసుకుని పిల్లలు కూడా కన్నది, ఇంకా నువ్వు దాని గురించి ఆలోచించి నీ లైఫ్ వేస్ట్ చేసుకోకు.
అరే నీ పెళ్ళం బుద్ధి సగం ఉంటే ఇవాళ నందిని నా ఇంట్లో నా పక్కన ఉండేది.